శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు సంగీతము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి దసరా సెలవులలో కాబోలు నేను మరలా విశాఖ చేరి శ్రీవారి సాన్నిధ్యమున కొన్ని దినములు వారిని అనుసరించి తిని. రైలు దిగి నేను విశాఖలో పెదవాల్తేరులో నివసించుచుండిన గృహము చేరునప్పటికీ శ్రీవారొక మంచముపై ఒయ్యారముగా పరుండియే ఒక గ్రంథమును పఠించుచుండిరి. అప్పుడు సాయంకాలము సుమారు నాలుగున్నర గంటల సమయము. మా ఇరువురి సంభాషణ ఇట్లు సాగినది. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, మాస్టర్ గారు మీరు చదువుచున్న గ్రంథము పేరేమి? దాని మాస్టర్ చెప్తున్నారండి, సంగీత విద్యా దర్పణము. అంటే మాస్టర్ గారు సర్వశాస్త్ర పారంగతులని నేను ఎరుగుదును, కానీ వారికి సంగీతాభినివేశమున్నట్లు మాత్రము నాకు అప్పటి వరకు తెలియక విస్మయమునకు లోనయితిని అని పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అన్నారట, మీరు సంగీత గ్రంథమును చదువుట నాకు ఆశ్చర్యమును కలిగించినది. ప్రస్తుతము ఈ గ్రంథమునందు చదువుచున్న అంశమేమి అని అడిగారటండి. అప్పుడు మాస్టర్ చెప్తున్నారు, నాకు పాడటము చేత కాపోవచ్చును గాని సంగీతమునందు అమితాభిమానము ఉన్నది. ప్రస్తుతము నేను చదువుచున్న అధ్యాయము సంగీతములోని రకములకు చెందినది. దాని పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, వానిని వివరింప వేడుచున్నాను. అయ్యా, సంగీతంలోని రకములు అంటున్నారు, వాటిల్ని వివరించండి అని అడిగారట పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు శ్రీవారు మాస్టర్ చెప్తున్నారు, సంగీతములో ముఖ్యముగా మూడు రకములున్నవి. ఒకటి గాంధర్వము, రెండు మానుషము, మూడు పైశాచికము. వీనిని గూర్చి నాకు వారు వివరింప ఆరంభింపగనే సమీపమున ఎక్కడ నుండియో ఘంటసాల వారు ఆలపించిన హే కృష్ణ ముకుంద మురారి అను పాట రికార్డుపై వినవచ్చినది.
మాస్టారు వెంటనే ఆ పాట రికార్డుపై వినవచ్చిన వెంటనే మాస్టర్ టండి సంతోషముతో ఇది ఏ గాంధర్వ సంగీతం అంటే అన్నారట. మరికొలది నిమిషములలో ఇంకేదియో సినిమా పాట వినవచ్చినది. ఇది ఘంటసాల గారి గానము కాదు. అంటే కొద్దిసేపటికి ఇంకో పాట ఏదో వినిపించిందండి. అంటే ఘంటసాల గారి పాట కాదు, ఇంకేదో పాట, సినిమా పాట వినిపించిందట. మాస్టర్ అన్నారట, ఇది ఏ పైశాచిక సంగీతం అంటే అన్నారటండి. శ్రీవారి వివరణలకు వెంటనే ఉదాహరణములు వినవచ్చుట విశేషమే అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. తర్వాత అధ్యాయము కన్యాపుత్రుడను అనేటువంటి అధ్యాయము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఒకరోజు సాయంకాలము నన్ను వారు కన్యాపుత్ర అని మాటి మాటికి పిలువసాగిరి. చిన్నప్పుడు ఒకసారి నన్ను గూర్చి కన్యాపుత్రుడని ఒక్కసారి మాత్రము పలికిరి. నేను ఈ పిలుపునకు విభ్రాంతుడనైతిని. మా అమ్మ కన్య కాదు కదా అని నా సంశయము. శ్రీవారు చిరునవ్వులొలుకుచు నన్ను ఉపాలంభించుచు ఇట్లనిరి, కన్యాపుత్రుడవనగా కన్యారాశి యందు జన్మించిన వాడవు అని అర్థము. అంతేకాదు, కన్యాపుత్రులు ప్రఖ్యాతులు ఇరువురు కలరు. ఒకరు వేదవ్యాసులు, రెండవ వారు యేసుక్రీస్తు. నిన్ను కన్యాపుత్రుడుగా సంబోధించుటలో నా ఉద్దేశము నీవు వేదవ్యాసుడవు, యేసుక్రీస్తువు కావలయుననియే. ఒకరు జ్ఞానమూర్తి అనియు వేరొకరు ప్రేమమూర్తి అనియు నాకు అనిపించెను. వారి దివ్య ఆశీర్వాదమునకు నేను పరవశించి తిని. నాకు నోట మాట పెగలలేదు. ఇంద్రియములు మనస్సు పనిచేయుట కొలదిసేపు ఆగిపోయినది. ఎంతటి వాత్సల్యము! నేను నడచవలసిన సాధనను సూచించుటయే కాక నా భవిష్యత్ పరిణామమును నిర్దేశించిరి. నాకు క్రీస్తు ప్రభువు ఆరాధ్యమూర్తి అయి హృదయమున స్థిర ప్రతిష్ఠ నొందుట జరిగినది. కొన్ని జన్మలలోనైనను శ్రీవారి ఆశీర్బలముతో నేనిట్లగుదునని విశ్వాసము కలిగినది. నాకు గమ్యము కూడా శ్రీవారు ఆదేశించిరి కదా. ఈ నడుమ అంటే ఈ పుస్తకం రాసే టయానికి పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారండి. ఈ నడుమ ఒక రాత్రి స్వప్నమున మేరీమాత దర్శనమును అనుగ్రహించి, నీవు ఒక పూర్వజన్మమున నాకును క్రీస్తు ప్రభువుకును భక్తుడవు, ఈ జన్మయందును నన్ను యేసును హృదయమున దర్శింపుము అని ఆదేశించుట జరిగినది అంటున్నారు.
అని ఈ అధ్యాయాన్ని ముగించారండి. తర్వాతి అధ్యాయము ప్రేయరు రోగార్తులకై ప్రార్థన. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకరోజు నేను మాస్టర్ గారిని ప్రేయరుకు సంబంధించిన ఒక ప్రశ్న వేసి తిని. మాస్టర్ గారు, ఎవరికైనా తీవ్రమైన అనారోగ్యము సోకినచో వారికి నివారణము కలిగింపుడని ప్రేయరులో మాస్టర్ సివివి గారిని ప్రార్థింపవచ్చునా అని అడిగారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టారు ప్రత్యుత్తరం ఇస్తూ ఉన్నారు, తప్పక ప్రార్థించవచ్చును. రోగి యొక్క నామమును రూపమును స్మరించి అట్లు ప్రార్థింపుము. ఆనాటి నుండి నాకిది అనుదినాభ్యాసము అయినది. అంతేకాక అట్టి ఆర్తులందు ఆత్మదర్శనపూర్వకమైన కరుణను నా యందు మాస్టర్ గారు ప్రవేశపెట్టిరి. నాలో ప్రశ్నను ప్రచోదించినదియు వారే కదా. అట్లా నేను ప్రశ్న అడగటానికి కావలసిన ప్రచోదనమును ఇచ్చినది కూడా వారే కదా అని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. అందులో భాగంగా భారతీయ బాలశిక్ష రెండవ భాగము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, భారతీయ బాలశిక్ష రెండవ భాగమును ఒకరోజు మధ్యాహ్నమున సుమారు మూడు గంటల నుండి ఐదున్నర గంటల లోపు మొత్తముగా ఒకేసారి శ్రీవారు నాకు డిక్టేట్ చేసిరి. అందు ముఖ్యముగా పరమగురువు అవతరించే సివివి, పరమగురువులను ఎరుగవలెనండి అను గేయములు, అధునాతనావతారమూర్తులకు శ్రీరామకృష్ణ పరమహంస, షిరిడి సాయిబాబా, రమణ మహర్షులను, జాతీయ నాయకులకు లోకమాన్య తిలక్, శ్రీ అరవిందులు, గాంధీ మహాత్ముడు, రవీంద్రులను కీర్తించిన గేయములు నన్ను పులకరింపచేసినవి. ఇట్టి పవిత్ర గేయములు నా ద్వారమున లిఖింపజేయవలనని శ్రీవారు సంకల్పించుట నా మహాభాగ్యము, వారి అవ్యాజ కరుణకు నిదర్శనము. నేను అనంతర కాలమున భారతీయ బాలశిక్షను మా గ్రామమున అనేక సంవత్సరముల పాటు పిల్లలకు నేర్పితిని. భారతీయ బాలశిక్ష రచన పూర్తి కాగానే త్యాగస్ఫూర్తి నాలో ఉద్దీపనమైనది. నేనప్పుడు శ్రీవారిని ఇట్లు వేడుకొంటిని, మాస్టర్ గారు, మీరు నా జీవితమును లోక కళ్యాణార్థమైన తమ కార్యక్రమములో వినియోగపరచి నన్ను ధన్యుని చేయుడు. మీరు ఆదేశించినచో నా ఉద్యోగమునకు రాజీనామాన్నిచ్చుటకు నేను సంసిద్ధుడనగుచున్నాను. మాస్టర్ గారు ప్రసన్న గంభీర వదనముతో ఇట్లనిరి, నీ ఈ సద్బుద్ధికి నాకు సంతోషము కలిగినది. కానీ నీవు జయరామశర్మ ఉద్యోగములు మాని ఈ కార్యక్రమములో పాల్గొన్నచో మీ కుటుంబ పోషణ భారము వహించు ఆర్థిక స్తోమత ఇంకనూ రాలేదు. మీ ఇరువురు భవిష్యత్తులో ఇట్లు నా కార్యక్రమమున ఉద్యోగములు విడిచి పాల్గొను సమయము వచ్చినప్పుడు నేనే కబురు చేసేదను. అంతవరకు మీరిరువురు ఉద్యోగములు నిర్వర్తించుచునే పాల్గొనగలరు. భారతీయ బాలశిక్ష రెండవ భాగము తదనంతర కాలమున ముద్రితమైనది అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. తర్వాతి అంశము కాటూరి సినారేల ప్రశంస. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకరోజు మాస్టర్ గారు ఇరువదియవ శతాబ్దపు కవుల ప్రస్తావనను పూజానంతరము తెచ్చి నిలుచుండియే అచట చేరిన వారికి చెప్పసాగిరి. నాకు గుర్తు ముఖ్యముగా ఇద్దరిని గూర్చి చెప్పిరి. శ్రీవారి మాటలు ఇవి. మాస్టర్ చెప్తున్నారటండి, శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారి స్థానము కవితలో ఎట్లున్నను త్యాగము ఔదార్యములలో వారికి ఈ శతాబ్దమున సాటి అయిన కవి లేరు. మరలా ఈ నడుమ కాలమున సి నారాయణరెడ్డి గారు కూడా మంచి ఫిలాంథ్రపిస్ట్, అంటే ఉదారులు, సహాయకారి అని మాస్టర్ అన్నారటండి. ఆ తర్వాతి అధ్యాయము సీసా. ఆ అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు నన్ను పెదవాల్తేరు బస్టాండుకు కొని వెళ్ళిరి. కొంత దూరము ఇరువురము కలిసి నడుచుచుంటిమి. ఆ సందర్భమున గురుదేవులు ఏదో నాతో సల్లాపము గావించుచు ఉన్నట్లుండి ఆకస్మికముగా నీవు సీసావు గదోయ్ అన్నారటండి మాస్టారు. ఏమన్నారు? నీవు సీసావు గదోయ్ అని పలికిరి. నాకు అర్థము కాలేదు.
సీసా అనగానేమి అని నేను వారిని అడిగి తిని. వారిట్లు బదులు పలికిరి, సీసా అనగా సీనియర్ సాధకుడు. నేను వెంటనే సీసా అంటే ఏంటండి, సీనియర్ సాధకుడు. నేను వెంటనే ఆందోళనకు గురి అయితిని. వీపుపై చరిచినట్లయినది. నేనట్టి సీసాను కాదండి అంటిని. మాస్టర్ గారు కొందరు మాస్టర్ గారు కొందరు నా వద్దకు గుంటూరులో ఉండగా చేరిన వారు తమను గూర్చి తాము సీసాలమని ప్రకటించుచుండిరి. నీవు కూడా అప్పటివాడవే కావున సీసా అని ఉంటిని అని పలికిరి. నేను వెన్వెంటనే సవినయముగా వారిని ఇట్లు ప్రార్థించి తిని. ఎప్పుడు గురువు వద్దకు చేరెను అను భౌతికాంశముతో ప్రమేయము లేక సాధన యొక్క పరిణామము వేరుగా ఉన్నది కదా. నేను అల్పుడను, నేను సీసాను అను ఊహకు గురికాకుండా నన్ను దయచూడుడు అని అడిగారటండి మాస్టర్ని. అంతట గురుదేవులు ఊరకనే అన్నాను లేవోయ్, ఉలికిపడనక్కర్లేదు అని దరహాసముతో నన్ను ఉపాలంభించిరి. నా ప్రార్థనను మన్నించుచు అట్లే అని అభయముద్ర పట్టిరి అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశము ప్రేయరు శ్రీవారి విశ్వరూపము అనేటువంటి అధ్యాయంలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ప్రతిదినము సాయంకాలములందు వారు చేయు ప్రేయరునందు పాల్గొనుటకు కొందరు సాధకులు చేరెడివారు. ఒకనాడేలనో ఎవరునూ రాలేదు. చిత్రము, నేను వారి సన్నిధిన ప్రేయరులో ఆనందమున మునిగి ఉంటిని. నాలో ఒక శంక మెదలినది. శ్రీవారి సాన్నిధ్యము లభించుట వలన కదా మనస్సులోని తలంపులు వానికవియే వైదొలుగుచు వాని వెనుక గల చైతన్యము అనుభూతమగుచున్నది. వీరి నుండి దూరముగా మా ఊరికి వెడలిన పిమ్మట ఇట్టి స్థితి కలుగునా అని నేను నా శంకను శ్రీవారికి వెల్లడించలేదు. తమంతట తాముగా శ్రీవారు గంభీరమైన నిండు స్వరమున ఇట్లు పలికిరి. ఈ భూగోళముపై ఎవరు మాస్టర్ సివివి గారిని సంబోధించి ప్రేయరు చేయుచున్నను నేనచ్చట తప్పక ఉందును. మరలా నాలో ఒక సంశయము పొడసూపినది. ఆధ్యాత్మికార్థమున అనగా ఆత్మగా అందరి యందు ఉందుట నిజమే.
జ్యోతిస్వరూపుడుగా అందరి ముందు ఎదుటగా నుండుట అదియూ నిజమే. కానీ ఇప్పుడు నాకు వాగ్దానము చేయునప్పుడున్న భౌతిక దేహముతో ప్రేయరు చేయు వారెల్లరి ఎదుట శ్రీవారుందురా అని ఆ సంశయం కలిగిందటండి పున్నయ్య శాస్త్రి గారికి. ఏమిటండి, ప్రేయరు చేయుచున్న వారెల్లరి ఎదుట శ్రీవారుందురా భౌతిక దేహముతో? అయితే ఈసారి కూడా నా సంశయమును వెల్లడింప సాహసింపలేకపోయి తిని. శ్రీవారు మాత్రము నా సంశయమును పసిగట్టకుందురా? వారొక చిరునవ్వు మాత్రము వెలువరించి ఊరకుండిరి. ఇంతకు ముందలి గాంభీర్యము స్థానమున మాధుర్య ప్రసాద గుణములు వెలసినవి. నేను నా సంశయమును బహిరంగము చేయలేదు. గురుదేవులును బహిరంగముగా సమాధానింపలేదు. చిరునవ్వే సమాధానము. దాని వెనుక గల ధ్వన్యర్థము సుస్పష్టమే. అవును అవును అని ఎన్ని వేల మంది వేల చోట్ల ప్రేయరు చేయుచున్నను వీరు అన్ని చోట్ల భౌతికముగా సన్నిధి చేయుచుందురని నాకెరుక పడినది. ఎన్ని వేల మంది ఎన్ని చోట్ల ప్రేయర్ చేస్తున్నా కూడా అన్ని చోట్ల మాస్టారు భౌతికముగా సన్నిధి చేయగలరు, చేయుచుంటారు, చేస్తూ ఉంటారు అని పున్నయ్య శాస్త్రి గారికి ఎరుక పడిందటండి. ఈ ఎరుకయు వారి కృపయే. లేకున్నా వారిని మనమేమి ఎరుగగలము? నాకొక అభయము చిక్కినది, నాకే కాదు ప్రేయరు చేయు వారెల్లరకును. అయితే శ్రీవారి భౌతిక దేహ దర్శనము ప్రేయరు చేయు వారెల్లరకును కల్గునా? ప్రపన్నులు కావలయును కదా. ఏమైనను గురుదేవుల దివ్య వైభవ లీల నన్ను విభ్రాంతుని నిశ్చేష్టుని గావించినది. ఈ సందర్భమున శ్రీరాముడు గావించిన అభయ ప్రదానము స్మృతిలోకి రాకుండుట ఎట్లు? రామాయణమున రాముడు విభీషణుని నెపమున చేసిన అభయ వాగ్దానము ఇట్లున్నది. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. నాకు ఈ శ్లోకము మదిలో మెదలుచున్నది. అదే రాముడు మరలా అభయవాగ్దానము చేయుచున్నాడు. శ్రీవారి ఎడల ప్రపత్తి కలిగి ప్రార్థన చేయు వారెల్లరికిని వారి సాన్నిధ్యము అనుభూతమగుట అనుభవ సత్యముగా కానవచ్చుచున్నది.
తామంతర్యామి అని పై సన్నివేశమున వారే ధ్వనించిరి. స్విచ్ వేసినప్పుడు విద్యుత్ ప్రసారం ఏర్పడి దీపములు వెలగుటయు, స్విచ్ ఆఫ్ చేసినప్పుడు విద్యుత్ ప్రసారమునకు అవరోధము ఏర్పడి దీపములారుటయు మనమెరుగుదుము. ఈ రెండు స్థితులలోనూ విద్యుత్తు యొక్క ఉనికి లేకుండుట అనునది ఉండదు. అదేవిధముగా అంతర్యాముయగు గురువుల సాన్నిధ్యము అన్ని వేళలా అన్ని చోటల యందు అందరకును ప్రసాదింపబడుచున్నది. ఆ వెలుగుకు ఎదురుగా హృదయ కవాటములు తెరచుట మన వంతు కర్తవ్యమై ఉన్నది. తెరచిన వారి ఎదలలో ఆ వెలుగు చొచ్చి శ్రీవారి సాన్నిధ్యము అనుభూతికి వచ్చును. వారిని విస్మరించిన క్షణములలో వారి సాన్నిధ్యమున్నను అనుభవమునకు రాదు. కొందరికిట్లు కొందరికట్లు అని ఉండదు. ఎవరికైనను ఆయా క్షణమున శ్రీవారి స్మరణ తమ ప్రపన్నతలపై ఆధారపడి శ్రీవారి ప్రసన్నత ప్రసారమునకు తమ స్వీకారముండును. శ్రీరాముడు ఆత్మారాముడే. మనమును తవాస్మి అనవలెను కదా. ఒక ప్రహ్లాదుడనెను, ఒక జటాయువనెను, ఒక శబరి అన్నది, ఒక ఆంజనేయుడనెను, గోపికలనిది, ఒక ఉద్ధవుడనెను, ఒక యుధిష్ఠిరుడనెను. అట్లే మనమును అనవలెను అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీనితో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము మాస్టరు గారి మహిమ అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.